Hi friends, welcome to Aruna moral stories. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఎందుకో తెలియదు కానీ దానికి కోడి పిల్లలంటే భయం. ఈ అడవికి రాజును, ఏ జంతువునైనా చంపగల బలశాలిని. నేను కోడి పిల్లలకి భయపడతానని ఎవరికైనా తెలిస్తే ఇంకేమైనా ఉందా? నన్ను ఎగతాళి చేయరు అని అనుకుంది సింహం. చాలా రోజుల పాటు దాని భయం గురించి దిగులు పడింది. సింహం ఇలా ఆలోచించింది, ఏనుగులు చాలా తెలివైనవి. బహుశా నా భయానికి కారణమేమిటో అడిగి తెలుసుకోవాలి. ఈ భయం పోయేలా ఏదైనా సలహా ఇస్తారేమో అడిగి చూడాలి అని అనుకుంటూ ఆ సింహం అడవంతా తిరుగుతూ ఏనుగులను వెతుకుతుంది. ఒక సరస్సు ఒడ్డున ఏనుగు నీళ్లు తాగుతూ సింహానికి కనిపించింది. మిత్రమా, నాకు సమస్య ఉంది అంటూ ఏనుగుకి సింహం చెప్పబోయింది. ఇంతలో ఏనుగు తన చెవులను అటు ఇటు ఊపసాగింది. ఏమిటి విషయం, ఏమి జరిగింది అని సింహం అడిగింది. అమ్మో, దోమలంటే నాకు చాలా భయం. అవి నా చెవి దగ్గర గుయ్యి గుయ్యమని తిరుగుతుంటే నా కాళ్ళు వణికిపోతాయి. అలా చెప్తూ ఏనుగు వణికిపోయింది. నిజంగా అంటూ సింహం ఆశ్చర్యపోయింది. అంత చిన్న దోమకు నువ్వు భయపడుతున్నావా, ఎందుకలా అని అడిగింది సింహం. ఆ మాటకి ఏనుగు ఇలా సమాధానం చెప్తుంది. ఏమో నాకే తెలియదు, కానీ నాకొక్కదానికే కాదు, మా ఏనుగులన్నిటికీ దోమలంటే చాలా చాలా భయం అని ఏనుగు తన చెవులతో దోమలని తరిమేయసాగింది. ఇంతకు నువ్వు ఏ పని మీద వచ్చావు అని ఏనుగు సింహాన్ని అడిగింది. అప్పుడు సింహం ఇలా అంటుంది, నా సమస్యకు పరిష్కారం దొరికింది అనుకుంటూ సింహం వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, నా స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.